ఈ సమయంలో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి, బైబిల్ గ్రంథంలోంచి రిబ్కా అనే సహోదరి గురించి మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం. చూడండి, బైబిల్ గ్రంథంలో ఆదికాండము నుంచి రిబ్కా యొక్క జీవిత విధానంలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. తప్పకుండా దేవుడు ఈ యొక్క వాక్యము ద్వారా గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తాడని నమ్ముతూ ఉన్నాం. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం, దేవుని యొక్క మాటలు విందాం. దయచేసి ఈ సమయంలో మన యొక్క సెల్ ఫోన్స్, తర్వాత మన యొక్క పిల్లలు, మన యొక్క ప్రతి పరిస్థితిని మన కంట్రోల్లోకి తెచ్చుకుందాం. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. రిబ్కా గురించి కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో మనం విందాం. ఆదికాండ గ్రంథము 24వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుకుందాం. 24వ అధ్యాయము 29వ వాక్యం.
రిబ్కాకు
రిబ్కాకు
లాబానును ఒక సహోదరుడుండెను.
లాబాను అను ఒక సహోదరుడుండెను.
అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటనున్న
అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటనున్న
ఆ మనుష్యుని యొద్దకు పరిగెత్తుకొని
ఆ మనుషుని యొద్దకు పరిగెత్తుకుని పరిగెత్తుకుని పోయెను.
పరిగెత్తుకొని పోయెను. అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరికి
అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరికి
చేతిలోనున్న కడియములను
చేతిలోనున్న కడియమును
చూసి ఆ మనుష్యుడు
చూసి ఆ మనుష్యుడు
ఇలాగు నాతో మాట్లాడెనని
ఇలాగ నాతో మాట్లాడినని
తన సహోదరి అయిన రిబ్కా
తన సహోదరి అయిన రిబ్కా
చెప్పిన మాటలు విని ఆ మనుష్యుడు
చెప్పిన మాటలు విని ఆ మనుష్యుడు ఆ మనుషుని యొద్దకు వచ్చెను.
యొద్దకు వచ్చెను.
చూడండి, చదవబడిన వాక్యంలో రిబ్కా అనే ఒక స్త్రీ గురించి బైబిల్ గ్రంథంలో మనం వింటున్నాం. చూడండి, ఈ యొక్క రిబ్కా ఇస్సాకుకి భార్యగా ఉంది, యాకోబు ఏశావులకి తల్లిగా ఉంది. ఈ యొక్క రిబ్కా వచ్చేసి ప్రియమైన వాళ్ళరా గమనించండి, బెతూయేలు కుమార్తెగా ఉంది. చూడండి, ఈ యొక్క రిబ్కా గురించి బైబిల్ గ్రంథంలో 7 విషయాలు చాలా క్లుప్తంగా మనం నేర్చుకుందాం. రిబ్కా అనే మాటకు అర్థం ఏమిటంటే ప్రియమైన వాళ్ళరా, దృఢముగా కట్టబడుట. ఎలాగ కట్టబడుటండి? దృఢముగా కట్టబడుట. రిబ్కా అనే పేరుకు అర్థం ఏమిటంటే దృఢముగా కట్టబడుట, గట్టిగా కట్టబడుట.
మంచిగా కట్టబడుట అని చెప్పి రిబ్కాకి ఈ పేరుకి అర్థము తెలుస్తూ ఉంది. చూడండి, కట్టబడుట అనే మాట గురించి ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, యూదా గ్రంథము, యూదా పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. 20, 21 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. యూదా పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు చదవండి. ప్రకటన గ్రంథానికి ముందుంటుంది. యూదా పత్రిక 1 20 వచనం, 21 వచనం.
ప్రియులారా, మీరు విశ్వసించు
ప్రియులారా, మీరు
అతి పరిశుద్ధమైన దాని మీద
విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు
మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయుచు
పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు
నిత్య జీవార్థమైన
నిత్య జీవార్థమైన మన ప్రభువగు
మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు
యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు
కనిపెట్టుచు దేవుని ప్రేమతో నిలిచినట్లు
దేవుని ప్రేమతో నిలుచున్నట్లు కాచుకొని యుండుడి.
కాచుకొని ఉండుడి.
ప్రియమైన వర్లరా, ప్రియులారా, మిమ్మును మీరు అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకొనుచు, మిమ్మును మీరు కట్టుకొనుచు. ఎక్కడ కట్టుకోవాలి? యేసుక్రీస్తులో కట్టుకోవాలి. ఎక్కడండి? మనం ఏ పునాది మీద కట్టబడాలండి? యేసుక్రీస్తు అనే పునాది మీద కట్టబడాలి. రిబ్కా అనే పేరుకి అర్థం ఏంటంటే దృఢముగా కట్టబడుట. మనకు తెలుసు, ఒక వ్యక్తి ఇసుక మీద ఇల్లు కట్టాడు. ఎక్కడ కట్టాడండి? ఇసుక మీద ఇల్లు కడితే గాలి వచ్చింది, వాన వచ్చింది, వరద వచ్చింది, ఆ ఇల్లు ఏమైందంటే కూలిపోయింది. ఒక వ్యక్తి బండ మీద కట్టాడు. ఆ బండ మీద కట్టబడిన ఇల్లు వరదలు వచ్చెను, వర్షం వచ్చెను, ఆ యొక్క ఇల్లు చక్కగా నిలవబడింది. ఈ యొక్క రిబ్కా అనే పేరుకి అర్థం ఏమిటంటే కట్టబడటం, దృఢముగా కట్టబడటం. అంటే దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలంటే మన జీవితాలను వాక్యము ద్వారా కట్టబడాలి. ఎలా కట్టబడాలండి? వాక్యముతో, ప్రార్థనతో, ఆయన సన్నిధితో, ప్రియమైన వాళ్ళరా విజ్ఞాపనతో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్యము ద్వారా యేసుక్రీస్తు అనే పునాది మీద మనము కట్టబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. మనం చూసాం, ఒక వ్యక్తి ఇసుక మీద ఇల్లు కట్టిన కారణం చేత వరదలు వచ్చినాయి, ఆ ఇల్లు పడిపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, అయినా యేసుక్రీస్తు అనే పునాది మీద నుంచి ఆ వ్యక్తి తొలగిపోలేదు. ఇంకొక వ్యక్తి యేసుక్రీస్తు అనే పునాది మీద కట్టాడు, శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, దేవుని నుండి ఆ వ్యక్తి తొలగిపోలేదు. చూసారా, రిబ్కా అనే పేరుకు అర్థము దృఢముగా కట్టబడుట. మరి మనం ఎలా కట్టబడుతున్నాం యేసు ప్రభువులో? మన జీవితాలు దేవునిలో ఎలా కట్టబడతా ఉన్నాయి? ఇసుక మీద పునాదా, బండ మీద పునాదా? మన ఆత్మీయ జీవితాలు స్థిరంగా ఉన్నాయా? ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, మీరు విశ్వసించు దాని మీద, అంటే యేసుక్రీస్తు మీద మిమ్మును మీరు బలంగా కట్టుకోవాలి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. ఎలాగండి ప్రార్థన? పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. చూడండి, పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థనకు వెళ్ళండి, ప్రార్థన గురించి, వాక్యము గురించి, యేసు ప్రభు గురించి, ఆయన రక్తము గురించి తెలియచేస్తూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. అదే వాక్యాన్ని ఒకసారి చదవండి మరలా. యూదా పత్రిక 1వ అధ్యాయము 20 వచనాలు.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు. అతి పరిశుద్ధమైన దాని మీద. అతి పరిశుద్ధుడు ఎవరండి? పాపము లేనివాడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన పరిశుద్ధుడు, పాపము లేనివాడు. ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ దోషము లేదు. పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. నాలో పాపం ఉందేమోనో చూపించమన్నాడు, లేదు. ఆయనలో పాపాన్ని, తప్పుని కనుగొనలేకపోయారు. ప్రియమైన వాళ్ళరా, అతి పరిశుద్ధుడైన, పాపము లేనివాడైనా, నిష్కళంకమైన వాడైనా, ఆయన నోట్లో కపటం లేదు. ప్రియమైన వాళ్ళరా, ఆయన మీద మనం కట్టబడాలి. మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద, యేసుక్రీస్తు అనే పునాది మీద మనం కట్టబడాలి. ఒకప్పుడు యేసు ప్రభు వారిని నిషేధించారు, కానీ ఈరోజు యేసు ప్రభు లేకపోతే పరలోకం లేదు. యేసు ప్రభు రక్తము ద్వారా కాకుండా వేరే రూపంలో పాపక్షమాపణ లేదు. యేసు ప్రభు రక్తము ద్వారా కాకుండా క్షమాపణ లేదు. పాపికి పుణ్యం రాదు, పరిశుద్ధత రాదు. కేవలం యేసు ప్రభు ద్వారా మాత్రమే కడగబడతాము, పరిశుద్ధపరచబడతాము, దేవుని పిల్లలుగా మార్చబడతాము.
అని వాక్యం తెలియచేస్తా ఉంది. ఆ ప్రకారమే మనందరం కూడా ఆయనలో నిలిచి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, రిబ్కా అంటే అర్థం ఏంటండి? దృఢమైన కట్టడం, బలముగా కట్టబడటం. మరి దేవుని నమ్మాం, మనం ఆయనలో బలమైన కట్టడముగా మనం నిలవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకటి రిబ్కా అంటే అర్థం చూసాము. రెండోది రిబ్కాకి ఉన్న ఆ కుటుంబ సభ్యుల్ని పరిచయం చేసుకుందాం. చూడండి, 24:29లో లాబాను అనే అతని సహోదరుణ్ణి, ఆమె సహోదరుణ్ణి మనం చూస్తాం. 24:15 వచనంలో బెతూయేలు అని చెప్పి ఆయన యొక్క తండ్రిని మనం చూస్తాం. ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే 24వ అధ్యాయము 16వ వాక్యం చదవండి.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది,
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు.
ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమె కూడలేదు.
ఈ వాక్యము మనకేం తెలియజేస్తుందంటే, మొదటిగా రిబ్కా అంటే దృఢమైన కట్టడము, స్ట్రాంగ్గా కట్టబడటం. రెండవది రిబ్కా గురించి తన కుటుంబ సభ్యుల గురించి చదువుకున్నాం. అందులో భాగంగా ప్రియమైన వర్లరా, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు, ఆమె చక్కనిది, చక్కని రూపము గలది. ఆ యొక్క రిబ్కా అనే యవనస్తురాలు గురించి మనం ఆలోచించినట్లయితే ఆమె యవన కాలంలో తన పరిశుద్ధతను కాపాడుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆ యొక్క స్త్రీ తన యవన కాలంలో హోలీ లైఫ్లో ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఇస్సాకు కొరకు దేవుడు ఆమెను సిద్ధపరుస్తున్నాడు. అప్పటికి ఆమెకు తెలీదు ఇస్సాకుని దేవుడు సిద్ధపరుస్తాడని. అయితే తన భర్త కొరకు, మనము యేసు ప్రభు యొక్క రాకడ కొరకు మనం ఏం చేయాలండి? పరిశుద్ధంగా కట్టబడాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆలోచించండి, బుద్ధిగల కన్యకల వలె వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా యేసు ప్రభు కొరకు మనం ఏం చేయాలండి? సిద్ధపడాలని చెప్పి వాక్యము తెలియచేస్తా ఉంది. మరి మనం సిద్ధపడుతున్నామా? మనం సిద్ధపడుతున్నామా? ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది, ఏ పురుషుడును ఆమెను కోరలేదు. తన యవన కాలములో ప్రియమైన వారులారా తను వివాహం కొరకు సిద్ధపరచబడుతుంది. అలాగే మనము కూడా మన వరుడైన యేసు ప్రభు కొరకు సంఘమనే వధువు సంఘము సిద్ధపడాలని, పరిశుద్ధ అలంకారములతో సిద్ధపడాలని వాక్యము తెలియచేస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకటి రిబ్కా అంటే బలమైన దృఢమైన కట్టడం. రెండు, రిబ్కా తను పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తుంది. ఏ జీవితాన్నండి? తన పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తుంది. చూడండి, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును కూడా పరిశుద్ధులై ఉండుడని దేవుడు తెలియచేసిన ప్రకారం, యేసు ప్రభువారు తెలియచేసిన ప్రకారం మనము కూడా పరిశుద్ధులుగా సిద్ధపడాలి. మూడో విషయాన్ని చూద్దాం. రిబ్కా గారి యొక్క ఆ పుట్టింటి వారు దీవిస్తున్నారు ఆమెని. మూడో విషయం చూద్దాం. 24వ అధ్యాయము 58 నుంచి 61 వచనం వరకు. మూడవది, రిబ్కాలో ఉన్న మూడో విషయం, తన పుట్టింటి వారు ఆశీర్వదిస్తున్నారు.
రిబ్కాను పిలిచి, ఈ మనుషునితో కూడా వెళ్ళుదువా
రిబ్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళుదవా
అని ఆమెను అడిగినప్పుడు
అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదను అనెను.
వెళ్ళుదుననెను.
చదవండి.
కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను
కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను
ఆమె దాదిని
ఆమె దాదిని
అబ్రహాము సేవకునికి
అబ్రహాము సేవకునికి
అతనితో వచ్చిన మనుషులకును
అతనితో వచ్చిన మనుషులకును సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి,
సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నీ వేల వెలకు తల్లి
నీవు వేల వేలకు తల్లి వగుదువని,
వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని
తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు నీ పగవారి గవిని
స్వాధీనపరచుకొందురు గాక అని ఆమెను
స్వాధీనపరుచుకుందురుగాక అని అనెను అని దీవింపగా.
దీవింపగా.
చాలండి. పుట్టింటి వారు దీవిస్తున్నారు ఈ సహోదరిని రిబ్కాని ఆశీర్వదిస్తున్నారు. ఒక విషయాన్ని గమనించండి. అబ్రహాము తన పెద్దదాసుడైన ఎలియాజరుతో ఏమని మాట్లాడాడంటే, వృద్ధాప్యమందు, అయ్యా ఎలియాజరు, నేను వృద్ధాప్యంలోకి వచ్చాను, నా కుమారుడైన ఇస్సాకుకి నీవు ప్రస్తుతం ఏ దేశంలోనైతే మనం ఉన్నామో ఆ కనాను దేశంలో కాకుండా హారాను దేశానికి వెళ్ళి నా కుమారునికి ఒక వధువుని తీసుకురా అని అబ్రహాము పెద్దదాసుడితో అబ్రహాం చెప్తాడు. ఎలియాజరు బయలుదేరి వెళ్తాడు. బయలుదేరి వెళ్ళినప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క ఎలియాజరు వెళుతూ ఉండగానే దేవుని యొక్క కార్యము, దేవుని యొక్క అద్భుతము దారిలోనే జరుగుద్ది, దారిలోనే జరుగుద్ది. చూడండి, ఇక్కడ ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం చదువుకున్న ఆ సందర్భము ఎలాంటి సందర్భం అంటే, ఈ యొక్క యజమానుడు వచ్చి, ఎలియాజరు వచ్చి రిబ్కాను కనుగొని తన ఇంటికి వెళ్ళి, అయ్యా నేను అబ్రహాము యొక్క పెద్దదాసుడను, నేను నా యజమానుడు పంపగా వచ్చాను, నా యజమానుడు ఏమన్నాడంటే కనాను దేశంలో ఉన్న ఏ స్త్రీని తన కుమారునికి వివాహం చేయకూడదు, కానీ హారాను దేశంలో నా తండ్రి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక స్త్రీని తీసుకురమ్మన్నాడు. వచ్చినప్పుడు నేను ఏ విధంగా అయితే తీర్మానం చేసుకున్నానో ఆ తీర్మానం ప్రకారం ఈ యొక్క నా ఒంటెలకు నీళ్లు పోసింది, నా ఒంట్లకు నీళ్లు పోసింది, నాకు మంచినీళ్ళు ఇచ్చింది. ఈ ప్రకారము వచ్చాను, మరి ఈమెను నాతో పంపిస్తారా, నా యజమాని కుమారునికి భార్యగా పంపిస్తారంటే రిబ్కాను పిలిచారు అన్నలు. పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళుదవా అని అంటే రిబ్కా అంటది, ఎస్ నేను ఈ మనుషునితో వెళతాను అని చెప్పినప్పుడు రిబ్కా అన్న, రిబ్కా పుట్టింటి వారు ఏమంటున్నారంటే, సహోదరి నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండోది ఏమంటున్నారంటే, నీ సంతతి వారు నీ పగవారి యొక్క గౌనులను సరిహద్దులను స్వాధీనపరుచుకుంటారని ఆశీర్వదించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పుట్టింటి వారు ఏం చేశారండి? రిబ్కాని ఆశీర్వదించారు. వేవేలకు తల్లి అవుతావు, నీ శత్రువుల యొక్క గవిని నువ్వు స్వాధీనం చేసుకుంటావు అని ఆశీర్వదించడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ సెలవిస్తా ఉంది, నువ్వు దీవిస్తే దీవించబడతావు, ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతావు. ఇక్కడ రిబ్కాను పుట్టింటి వారు ఆశీర్వదించారు. 109వ కీర్తన చూడండి, 109వ కీర్తన ఆశీర్వాదం గురించి, దీవెన గురించి దేవుడు ఏం తెలియజేస్తున్నాడో 109వ కీర్తన 17వ వాక్యం చదవండి. 109వ కీర్తన 17వ వాక్యం.
శపించుట వానికి ప్రీతి కనుక
శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకే వచ్చాను.
అది వాని మీదికి వచ్చి
చాలండి, చాలండి, ఒక్క మాట. శపించటం ఒక వ్యక్తికి ఇష్టమంటండి, ప్రీతి అంట. ఆ శాపము ఆయన మీదకే వచ్చిందంట. కింద రాయబడింది చదవండి, దీవెనయందు వానికి ఇష్టము లేదు గనుక అది వానికి దూరమైంది.
ఇష్టం లేదు, అది వానికి దూరమై.
దీవెనయందు వానికి ఇష్టము లేదు గనుక అది వానికి దూరమైంది. రిబ్కాను పుట్టింటి వారు ఆశీర్వదించి పంపించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీవిస్తే ఏంటో 109వ కీర్తన 17వ వాక్యంలో, దీవెన యందు ఇష్టం లేకపోతే దీవెనలు దూరం అయిపోతాయి. ప్రార్థన యందు ఇష్టం లేకపోతే ప్రార్థన దూరం అయిపోద్ది. రక్షణ విషయంలో నీకు ఆసక్తి లేకపోతే రక్షణ దూరం అయిపోద్ది. దేవుడు అంటే నీకు ఇష్టం లేకపోతే దేవుణ్ణి అనుభవించలేవు, దేవుని కార్యాలను అనుభవించలేవు.
దీవెన యందు వానికి ఇష్టం లేదు గనుక దూరం అయిపోయింది. శపించుట వానికి ప్రీతి గనుక శాపమే మీదకి వచ్చిందంట. చూడండి ప్రియమైన వాళ్ళరా, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వాక్యంలో చదవకండి. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే. నీకేం కావాలనుకుంటావో అదే విత్తు. నువ్వు నీళ్లు పోస్తే నీకు నీళ్లు పోయబడతాయి. నువ్వు నీళ్లు పోస్తే నీళ్లు పోయబడతాయి. ప్రియమైన వారు, ఇతరులు మీకేమి చేయాలని ఆశిస్తారో మీరును కూడా ఇతరులకి అదే చేయండి. సంఖ్యాకాండములో 6వ అధ్యాయంలో 22 నుంచి 24 వచనాల్లో ఉంటుంది. అక్కడ దీవిస్తూ ఉంటారు. తిరిగి ప్రజలు అంటారు, దేవుడు నిన్ను దీవించునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అని పలకటం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీవు ఏమి చేస్తావో నీకు అదే చేయబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, మూడో విషయము, పుట్టింటి వారి యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులు, అభిమానం పొందుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పుట్టింటి వారిది పొందుకోవటం చాలా ఈజీ. పుట్టింటి వారికి దీవెనలు అందరికీ ఉంటాయి కదండి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అత్తింటి వారి దీవెనలు పొందాలి. అద్దింటికి వెళ్ళినప్పుడు దీవెనలు పొందాలి. బయట ఎక్కడున్నా కష్టమే. ఎక్కడండి బయట? ఎందుకంటే ఎవరి తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు నన్ను ప్రేమిస్తారు, వారి తల్లిదండ్రులు వాళ్ళు ప్రేమిస్తారు. ప్రియమైన వాళ్ళారా చూడండి, మూడవది ఏ దీవెనలు పొందుకుందండి? ఎన్ని విషయాలు మాట్లాడుకున్నాం? ఒకటి, రిబ్కా అంటే దృఢమైన కట్టడం. రెండు, రిబ్కా పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంది. మూడు, పుట్టింటి వారి యొక్క ఆశీర్వాదం పొందుకుంది. నాలుగవది, తన యజమానుణ్ణి చూడగానే ముసుగు వేసుకుంది. దేవునికి స్తోత్రం. చదవండి ఆ వాక్యం చదువుకుందాం. 24వ అధ్యాయం ఆదికాండము 65వ వాక్యం. రిబ్కా ముసుగు వేసుకొనుట, రిబ్కా ముసుగు వేసుకొనుట.